రేపే ఎన్నో శక్తులు కలిగిన హనుమాన్ జయంతి. మేష రాశి వారికి కోట్లు గడించే యోగం ప్రారంభం. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హనుమాన్ జయంతి అనేది ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజున మేషరాశి వారు ఒక చిన్న పని చేసినట్లయితే ఇక మేషరాశి వారి జీవితంలో తిరుగుండదు. అలానే ఈ సమయం నుండి కూడా మేషరాశి వారిని చీకొట్టిన వారు అంటే మీ యొక్క స్నేహాన్ని కానీ మీ యొక్క బంధాన్ని కానీ ఎవరైతే వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారే ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మరీ మీతో స్నేహాన్ని బంధుత్వాన్ని కలుపుకోవడానికి ఎంతగానో ప్రాధేయపడతారని చెప్పుకోవచ్చు. అంతటి ఉన్నతమైన స్థానాన్ని అయితే మేషరాశి వారి జీవితంలో చేరుకోబోతున్నారు. అలానే మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా శుభవార్తలు అనేవి ఎక్కువగా వింటారు. కానీ మేషరాశి వారు ఈ మాసంలో ఒక విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అయితే అదేంటో తెలుసుకోవడానికి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మేషరాశి వారికి ఏర్పడబోయే రంగాల వారీగా ఫలితాలు తెలుసుకోండి. మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మేషరాశి వారు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే అత్యాశకు పోయి ఇతరులు చెప్పిన మాటలు నమ్మి మీరు కొన్ని వాటిలో తెలియకుండా పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. దీనివల్ల చాలా వరకు కూడా నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార పరంగా ఇతరుల యొక్క ఆలోచన కంటే మీ యొక్క ఆలోచన శక్తిపై మీరు ఆధారపడినట్లయితే వ్యాపారం అనుకూలంగా ముందుకు సాగుతుందని చెప్పుకోవచ్చు. అలానే పార్ట్నర్ల విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పరచుకునేటప్పుడు వారి యొక్క ఆర్థిక స్థితినే కాకుండా వారి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ఒప్పందాలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా మాత్రమే చూసుకున్నట్లయితే చాలా మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే పరిశ్రమల్లో నూతనంగా పనులు ప్రారంభించడానికి ప్రభుత్వం నుండి ఏవైనా పర్మిషన్లు రావాల్సి ఆగిపోయి ఉన్నట్లయితే కొంతమంది వ్యక్తుల కారణంగా ఈ సమయంలో ఆ పర్మిషన్లు పొందే అవకాశం ఉంది.
ఇక ఈ రాశికి సంబంధించిన వారు వీలైనంత వరకు కూడా ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు అయితే అస్సలు చేయవద్దు. ఈ మాసంలో మీకు వాహన ప్రమాదం అధికంగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా యువతి యువకులు ఎవరైతే వాహనాలు నడుపుతారో వారు మరింత జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఆరవ తారీఖు, పదిహేను, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది ఈ ఆరు రోజులు కూడా మీరు గుర్తుంచుకోండి. ఈ ఆరు రోజులు ఎలాంటి పనులున్నా కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. ఈ రోజుల్లో మీకు కొంచెం ప్రమాదం జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఆరు రోజులు బయటకు వెళ్ళకపోవడమే మంచిది. ఇప్పుడు పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో అది మీపై అధిక ప్రభావాన్ని చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం బాగా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు అనేవి ఉంటాయి. వీటి వల్ల మీరు ఉద్యోగంలో అభివృద్ధి కానీ ప్రమోషన్ కానీ వారి యొక్క సహకారం లభిస్తుందని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో చెరువుల విషయంలో కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. కాబట్టి చెరువులపైన అధికంగా పెట్టడం కన్నా వేరే రంగాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో వాటిలో అనుకూలంగానే ఉండబోతుంది. మేషరాశి వారికి ఆరోగ్యపరంగా అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గత మాసం అంతా కూడా ఆరోగ్య విషయంలో ఎంతో ఇబ్బంది ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ సమయం నుండి కూడా ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం వల్ల శారీరకంగా శక్తి పెరుగుతుంది. మానసికంగా మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదో తెలియని దాని గురించి బెంగ పెట్టుకోవడం, ఎవరో వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అనుకూలంగానే ఉంటుంది. కానీ తల్లిగారి ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల కొంచెం బాధపడే అవకాశం కనిపిస్తుంది. తోబుట్టువుల మధ్య ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామితో మీకు వివాహం జరుగుతుంది. ప్రేమ వివాహాలు కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. విపరీతమైన ధనవ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. కోరికలు అనేవి అధికంగా ఉంటాయి. మీ యొక్క స్థాయికి మించి కోరుకోవడం జరుగుతుంది. విందు వినోదాలు, పార్టీలు, విలాసాలు, అలానే ఆభరణాలపైన వస్తువులు, అలంకరణ ఇటువంటి వాటిపై విపరీతంగా ఖర్చులు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ముందుగా ప్రణాళిక వేసుకుని ఎంత ఏమొచ్చినా కూడా ప్రణాళిక దాటకుండా మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా పొదుపు అనేది సాధ్యమవుతుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా ఈ సమయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి చాలా ప్రభావితం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాజకీయస్తుల నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కళాకారులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు ఉంటారో అటువంటి వారి సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించి క్రీడాకారులకు కూడా ఈ మాసం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు హనుమాన్ జయంతి రోజు మాత్రం ఖచ్చితంగా హనుమంతుని దర్శనం చేసుకుని తమలపాకుల మాల స్వామివారికి సమర్పించుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా మౌనాన్ని పాటించుకోవడం మంచిది. వివాదాల విషయంలో మాత్రం మీరు కలవ చేసుకున్నట్లయితే అవి మీకే ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. వాహనాల మీద బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. ముందుగా చెప్పిన ఆరు రోజులు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు రోజులు మాత్రం మీరు ఏమాత్రం ఏమరపాటుగా వ్యవహరించుకున్నా చాలా ప్రమాదాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆరు రోజులు ఏవైనా ముఖ్యమైన ప్రయాణాలు ఉన్న వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. మేషరాశికి సంబంధించి ఎవరైతే స్త్రీలు ఉన్నారో స్త్రీలకు విదేశాలకు వెళ్ళే అవకాశం అధికంగా కనిపిస్తుంది. వివాహం, విద్య లేదా సంతానం వల్ల విదేశాలకు వెళ్తారు. అలానే రాశివారు తరచూ దైవ దర్శనాలు చేసుకుంటూ దైవనామస్మరణలో సమయాన్ని గడపడానికి ఈ మాసంలో అధికంగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.